ఒక బుక్కులో ఒక రచయిత అంటాడు, విలువలు, నైతికత, నీతి, నిజాయితీ, ప్రజాస్వామ్యం, చట్టం, రాజ్యాంగం ఇవన్నీ కూడా కేవలం కొందరికి మాత్రమే. పై పై లెవెల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వీటన్నిటిని ఆడుకునే ఆట బొమ్మలు, ఆట వస్తువులు లాంటివి అని ఒక రచయిత చాలా నిగూఢంగా వీటి గురించి వివరించుకుంటూ ఒక దగ్గర రాస్తారు. చాలాసార్లు ఇది ముమ్మాటికి నిజమేనని చెప్పి బేసిక్గా ఈ దేశంలో వ్యవస్థలు, రాజకీయ పార్టీలు కొందరి మీద అవగాహన ఉన్న ఎవరికైనా కూడా ఈజీగానే అర్థమవుతుంది, ఇవన్నీ నిజమే కదా అని చెప్పి. ఎందుకంటే మీరు ఈ సెకండ్ నుంచి తీసుకొని వెనక్కి ఎంత దూరమైనా వెళ్ళండి, ఇటువంటి ఇన్సిడెంట్స్ ఎన్ని కనిపిస్తాయి దేశంలో అయినా రాష్ట్రంలో అయినా. ఇప్పుడు మన రాష్ట్రం వరకే తీసుకోండి, ప్రజెంట్ ట్రెండే తీసుకోండి. విశాఖపట్నం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా అన్నీ కలిపినా ఒక 215 మంది ఉన్నారు. అన్నీ కలిపిన ఇప్పుడు 10-15 మంది ఆ పార్టీ ఈ పార్టీలు వాళ్ళు ఇలా 5 లక్షలు 10 లక్షలు ఇస్తున్నారని చెప్పి కండువాలు కప్పుకుంటున్నారట. వైసీపీకి 615 ఉన్నారు. అంటే టీడీపీతో పోలిస్తే 400 ఓట్లు ఎక్కువ ఉన్నాయి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు సంబంధించి 400కు పైగా. ఏ విధంగా చూసినా కూడా తెలుగుదేశం పార్టీ ఇక్కడ పోటీ పెట్టకూడదు. ఇంతకుముందు ఒకసారి వైసీపీ కంటే టీడీపీకి 50 మంది ఎక్కువ ఉన్నారని చెప్పి వాళ్ళు పోటీ కూడా పెట్టలేదు. ఇప్పుడు 400 మంది ఎక్కువ ఉన్నారు. పద్ధతి ప్రకారం చూస్తే పోటీ పెట్టలేదు, పోటీ పెట్టకూడదు. కానీ పోటీ పెడుతున్నారు, దీని మీద వ్యూహాలు అంటున్నారు. వ్యూహాలు అంటే ఏంటి? కొనడమే కదా. బహిరంగంగా మార్కెట్లో వీళ్ళకెంత వీళ్ళకెంత రేట్ అని చెప్పి కొనడమే. అని అమ్ముడు పోయే వాళ్ళు ఇటు సైడ్ వస్తూ ఉంటారు. పద్ధతి కాదు అని చెప్పిన వాళ్ళు అమ్ముడు పోకుండా ఉంటారు. ఎంతమంది అమ్ముడు పోతారు అన్నది ఆ ఎన్నిక అయినప్పుడు చూడాలి. కానీ బహిరంగంగానే కదా ఇంత ఏమంటారు డైరెక్ట్గా కొనడం జరుగుతుంది. ప్రజాస్వామ్యం ఎక్కడ, ఇంకొకటి ఎక్కడ? ఇప్పుడు ఒకటేనా, ఇప్పుడు ఒకటేనా అట్లా వెనక్కి తీసుకుంటూ పోతే ఏడ చూసినా ఈవెన్ జగన్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యేలు చంద్రబాబు గారు కొన్నారు కదా, కొనే ఎమ్మెల్సీలు గెలిపించుకున్నారు. అది కూడా దానికి చాణక్యమైన పేరు పెడుతున్నారు. ఇంకా వెనక్కి వెళ్ళండి, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏకంగా 23 మంది వైసీపీ ఎమ్మెల్యేలను తీసుకొని మంత్రి పదవులు ఇస్తే వాళ్ళను మంత్రులుగా మళ్ళీ గవర్నరే ప్రమాణ స్వీకారం చేయించారు. వ్యవస్థలు చూడండి, దేనికి ఇంకే అసలు దేనికి వ్యవస్థలు? ప్రజలు ఓట్లు వేయడం ఎందుకు?
ఇంత అపహాస్యం చేసుకుంటూ పోతే? యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారి ప్రస్థానం ముఖ్యమంత్రిగా స్టార్ట్ అయిందే అందరు ఎమ్మెల్యేలను కొని హోటల్లో పెట్టే కదా. వైస్రాయ్ ఎపిసోడ్ రామారావు గారిని లాగి కింద పడేసింది. అక్కడి నుంచి ఎప్పుడు అధికారంలో ఉన్నా ఎప్పుడు అధికారంలో లేకపోయినా రెగ్యులర్ ఇంటర్వ్యూస్లు ఇవి చేస్తూ పోతూనే ఉన్నారు. మరి ఎక్కడ నైతికత, ఎక్కడ నీతి, ఎక్కడ ప్రజాస్వామ్యం, ఎక్కడ వ్యవస్థలు? పైపెచ్చు మళ్ళీ వీటిని చాణక్యం అంటారు, చాణక్యం అంటారు, ఇంకొకటి అంటారు. నడి రోడ్డు నిలబెట్టి కొనేయడం ఏం చాణక్యమో ఏంటో మనకు అర్థం కాదబ్బా. ఏమంటే దాన్నే రాజకీయం అంటారు. ఇదొకటి పెద్దల సినిమాటిక్ గ్రాఫిక్. ఎవడైనా కానీ సర్పంచ్ ఇప్పుడు గుర్తు మీద ఎవడైతే గెలుస్తాడో, ఏ స్థాయి వాడైనా ఎంపీపీ జెడ్పీటీసీ దగ్గర నుంచి మొదలుపెట్టినా వాడు పార్టీ కండువా మార్చిండు, పార్టీ మారిండు అంటే బై డిఫాల్ట్గా వాడు అనర్హుడు అయ్యే విధంగా చట్టాలు చేయాలి. మళ్ళీ అక్కడ ఎన్నిక జరగాలి. కానీ చట్టాలు చేసే వాళ్ళే దొంగలు. మరి ఏం చేద్దాం మనం? కింద నుంచి పై స్థాయి వరకు ఎవరన్నా ఉండనియండి అధికారంలో. మళ్ళీ వీళ్ళు ప్రజాస్వామ్యాల గురించి, వ్యవస్థల గురించి ఎంత కాన్ఫిడెంట్గా, ఎంత గంభీరంగా మాట్లాడుతుంటారంటే జనాలు అవన్నీ నిజమని చెప్పి నమ్మేసి ఎంత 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 అవలీలగా జనాలను మోసం చేసి జనాలను తప్పుదారి పట్టించి మళ్ళీ అదే జనాలతోటి వీళ్ళు జయజయలు కొట్టించుకుంటూ నిజంగా అద్భుతం అబ్బాయి ఇవన్నీ. ఒక రాజకీయ నాయకులకు, ఒక వ్యవస్థలో కీలకంగా ఉన్న వాళ్ళకు, అంటే పైన పైన స్థాయి వాళ్ళకు మాత్రమే సాధ్యమయ్యే విద్యలు ఇవన్నీ. మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు అంతే దూరం నుంచి చూస్తూ ఉండాలేమో ఇటువంటి గిమ్మిక్కులన్నీ, ఇటువంటి కథలన్నీ. చూద్దాం విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అప్పుడు ఇంకెన్ని కథలు జరుగుతాయో, ఇంకెన్ని గిమ్మిక్కులు జరుగుతాయో, ఎంతమందిని కొంటారో రోడ్డు మీద, ఈ ఎంతమందిని కొంటామని నమ్మకం లేకపోతే మొత్తం అందరినీ కొనేసినట్లే. ఇంకా ఒకవేళ గెలిచే పరిస్థితి వస్తే ఇంకా మనం ఓట్లు వేయడం గురించి, ప్రజాస్వామ్యం గురించి ఇంకా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లే. <laughs>